హలో అండి. నేటి కాలంలో ముఖం దగ్గర నుంచి పాదాల వరకు అందంగా కనిపించాలంటే కొన్ని ఫాలో అవ్వాలి. అందులో ముఖ్యంగా పాదాలు అందంగా కనిపించేందుకు ఏం చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. పాదాలు అందంగా కనిపించాలి అంటే కేవలం పెడిక్యూర్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. అయితే అందుకోసం పార్లర్స్కి వెళ్ళాలి. అలా కాకుండా ఇంట్లోనే ఏం చేయొచ్చు? కొంతమందికి బాడీ అంతా ఒక రంగులో ఉంటే పాదాలు మాత్రం వేరే రంగులో ఉంటాయి. దీంతో వాళ్ళు కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఇలా పాదాల రంగు మారడానికి చాలా కారణాలున్నాయి. సూర్యకిరణాలు, కాళ్ళు పగలడం, అలర్జీలు, గీతల వంటి కారణాలతో పాదాల రంగు మారి నల్లగా కనిపిస్తాయి. ఇలా పాదాలపై ఉన్న ట్యాన్ పోగొట్టుకోవడానికి ఇంట్లోనే మంచి ట్యాన్ రిమూవింగ్ ప్యాక్ తయారు చేసుకోవచ్చు. అదెలా అంటే, పసుపు చర్మ సమస్యల్ని దూరం చేస్తుంది. ఇది చర్మ అందాన్ని, కాంతిని పెంచుతుంది. పసుపులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు పాదాల్లోని సమస్యల్ని దూరం చేసి రంగు మెరుగ్గా చేసి అందంగా కనిపించేలా చేస్తాయి. నిమ్మరసం. నిమ్మరసంలో ఆమ్ల గుణాలు ఉంటాయి. ఇవి చర్మాన్ని కాపాడడంలో కీ రోల్ పోషిస్తాయి. నిమ్మరసాన్ని జుట్టు, చర్మానికి అప్లై చేయొచ్చు. దీనివల్ల సన్ ట్యాన్ దూరం అవుతుంది. అలాగే కాళ్ళని మెరిపించడంలో కూడా నిమ్మరసం బాగా పనిచేస్తుంది. పాదాల్లో దుర్వాసనని దూరం చేస్తుంది. శనగపిండి. ప్రతి ఇంట్లోనూ శనగపిండి వాడతారు. దీన్ని వాడడం వల్ల మృతకణాలు దూరం అవుతాయి. అంతేకాకుండా చర్మంపై ట్యాన్ కూడా తగ్గుతుంది. సాధారణంగా సన్ ట్యాన్ని దూరం చేయడానికి ఈ శనగపిండి మంచి ఎక్స్ఫోలియంట్లా పనిచేసి కాళ్ల రంగు, ట్యాన్ని పోగొడుతుంది. ఇక వేప పొడి. వేప పొడిలో ఎన్నో అద్భుత గుణాలు ఉంటాయి. దీన్ని వాడడం వల్ల చాలా సమస్యలు దూరం అవుతాయి. దీనిని జుట్టు, చర్మానికి రాయడం వల్ల చాలా లాభాలుంటాయి. వేపలో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ని దూరం చేస్తాయి. ఇలాంటి పాదాల సమస్యల్ని కూడా వేప పొడి దూరం చేస్తుంది. ప్యాక్ ఎలా వేసుకోవాలి అంటే, ఒక చిన్న గిన్నెలో వేప పొడి, పసుపు, శనగపిండి వేసి బాగా కలపాలి. ఇందులో పాలు పోసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ప్యాక్లా కలుపుకోవాలి. దీనిని పాదాలకి రాసి ఆరిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. దీనివల్ల పాదాలు అందంగా మచ్చలు లేకుండా ఉంటాయి.